ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని డిగ్రీ కళాశాలలో జాతీయ రోడ్డు భద్రత మహోత్సవం సందర్భంగా ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రవాణా శాఖ డైరెక్టర్ వసంత శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు కీలక సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హెల్మెట్ ధారణ అనేది కేవలం నిబంధన మాత్రమే కాకుండా ప్రాణరక్షణకు అత్యంత అవసరమని చెప్పారు. రెండు చక్రాల వాహనాలు నడిపే డ్రైవర్తో పాటు ప్రయాణికులు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. కార్లు నడిపేవారు డ్రైవర్, ప్రయాణికులంతా సీట్ బెల్ట్ ధరించాలని తెలిపారు. డ్రైవింగ్ చేస్తున్న సమయంలో మొబైల్ ఫోన్ వాడకం ప్రమాదాలకు దారితీస్తుందని హెచ్చరించారు.
ఈ ప్రోగ్రాం అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి ఇన్స్పెక్టర్ సార్ గారికి, సాయిబాబా టెంపుల్ చైర్మన్ ప్రభాకర్ సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ, స్టేజ్ మీద స్టేజ్ మీద ఉన్న ఉపాధ్యాయురాలకి, స్టేజ్ ముందు ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మేము ఇక్కడికి ఎందుకు రావడం జరిగిందంటే, తెలంగాణ ప్రభుత్వంలో గల ప్రజాపాలన క్యాబినెట్ మీటింగ్లో మన రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు సూచనల మేరకు, అలాగే మన ములుగు ఆడబిడ్డ సీతక్క గారి సూచనల మేరకు ఈరోజు ఎన్ఆర్లో గల డిగ్రీ కళాశాలకి రావడం జరిగింది. ఈరోజు యాక్సిడెంట్ ప్రపంచం మొత్తంలో కూడా మన ఇండియాలో మన యాక్సిడెంట్ చాలా రెండో స్థానంలో ఉన్నది. ఈ రెండో స్థానంలో ఉన్నది, కానీ ఈ యాక్సిడెంట్ అయ్యే దాంట్లో కూడా యువత మెయిన్ ఎక్కువ శాతం చనిపోయే వాళ్ళలో యువత ఎక్కువ శాతం చనిపోతున్నారు. యువత మనం ఈ రోజుల్లో ఇప్పుడు మనం చెడు అలవాట్లకి అలవాటు వాళ్ళ బీద కుటుంబాలు ఎకరన్నర ల్యాండ్ ఉండే వాళ్ళ వాళ్ళ డాడీ ఉన్నంతసేపు వాళ్ళ అప్పుల లాంటి అప్పులు వాళ్ళ ఇక్కడ చేసేది, వాళ్ళ డాడీ చేసి వాడిని చదివించాడు. కానీ వాళ్ళ డాడీ ఉన్నంతసేపు వాడు ఏదో ఒక విధంగా వాడికి బాధ తెలియకుండా వాళ్ళ డాడీ పెంచాడు. అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళ డాడీ చనిపోయాడు. వాళ్ళ మమ్మీకి కాలు ఇరిగిపోయింది, వాళ్ళ మమ్మీ కూడా మంచానికి పరిమితం అయిపోయింది. వాడు బీటెక్ ఫోర్ మంత్స్కే వాడు స్టడీ ఆపేయడం జరిగింది. ఎందుకంటే అప్పు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ డాడీ చనిపోవడంతోనే వాళ్ళ టార్చర్ చేయడం స్టార్ట్ చేసినారు. వాళ్ళది వాళ్ళ ల్యాండ్ అమ్మే కూడా ఎకరన్నర ఉండే, ఎకరన్నర ఉంటే ఆ ల్యాండ్ అమ్మే కూడా నాలుగు లక్షలు. వాళ్ళకు ఒక చెల్లి ఉండే, ఆ ల్యాండ్ అమ్మేడు, ఆ చెల్లెకి మ్యారేజ్ చేసిండు, వాళ్ళ మమ్మీని చూసుకుంటా ఇప్పుడు ఇంటికే పరిమితం అయిపోతున్నాడు. ఎందుకంటే మనం చెప్పేది మనం మనం పాటించుకుంటూ కూడా మన ఫ్యామిలీ వాళ్ళు కూడా పాటిస్తేనే మనం హ్యాపీగా ఉండగలుగుతాం లైఫ్. వాళ్ళు పాటించకుండా వాళ్ళకి ఏమైనా జరిగినా మనకు కూడా ఏమైనా జరిగినా బాధపడేది మనం మొత్తం బాధపడతాం. కావున మనం నియమ నిబంధనలు పాటించుకుంటూ ఫ్యామిలీలో కూడా కొంతమందికి మనం ఒక ప్రాణాన్ని బతికిస్తున్నామంటే అది వాడు లైఫ్ లాంగ్ మనం గుర్తుంచుకుంటాం. రోడ్డు మీద పోతుంటే కూడా యాక్సిడెంట్ అయింది కదా అని వదిలేయకూడదు.
వాళ్ళని కూడా రక్షిస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ ఈ అబ్బాయి ఈ అబ్బాయి మన ప్రాణాలతోని కాపాడి ఆ లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళని కానీ వదిలేసి వెళ్ళామా ఒక ప్రాణం పోతుంది. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక స్కీమ్ తీసుకురాబోతుంది. ఎందుకంటే యాక్సిడెంట్ అయినా మరుక్షణమే మనం చూసి మన సెల్ నుంచి మిస్ కాల్ ఇస్తే వన్ జీరో ఎయిట్కి మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వబోతుంది. ఆ స్కీమ్ కూడా త్వరలోనే రాబోతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు స్టేజ్ పై స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులందరికీ, మన స్టేజ్ ముందు ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థి విద్యార్థులు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.